నాడికి కొడుకు కాదు, నా గర్భాన్ని ఒక్కగానొక్క అడవి లేదని సురా 33 కోట్ల దేవతల పూజలు చేసింది. ఇంద్రా ఏ దేవుడు ఆమెకు సంతానం ఇయ్యలే. తిరిగి తిరిగి వశకంతులై సత్యేడు సముద్రంలో ఒడ్డుకున్నది సాకేసిన గుళ్ళు. సాకేసిన గుళ్ళ పూజలు పట్టిందో,
మెల్లనేటి మెల్ల.
సాకేసిన గుళ్ళలో ఎప్పుడు పూజలు పట్టిందో, పూజలు పడితే మరి ఆమె కన్నీరు చూసినవా? ఎండి కొండ మీద ఉన్నట్టు దేవదేవుడు లోకాల పరమేశ్వరుడు. పరమేశ్వరుని భార్య అమ్మవారు పార్వతమ్మ. ఎండి కొండకు దక్షిణ భాగం అంత పార్వతీదేవి గట్టిండు పంచన్న గిల్లు. పంచన్న గిళ్ళ పార్వతీదేవి పండుకొనున్నది. ఇక్కడ ఈమె ఏడుతండి, ఈమె కన్నీరొచ్చి పండుకున్న కాడ పార్వతమ్మకు ముత్యాల మునిగొంగ ముద్దవర నడిచింది. దిగులు పయ్యి పార్వతి దిక్కున్నాలేదే.
పార్వతి దిక్కునాలేతే పార్వతి దిక్కునాలేతే రాయభూతాల పార్వతమ్మ దేవి దక్షిణుని కన్న బిడ్డ దేవ పార్వతమ్మ ఈశ్వరి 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 కనక అమరి కాలాంబరి ఏకలాండ కోటి ఆదిపరాశక్తిరా ఎండి కొండకు రావటేనా కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి కస్తూరి కాలవల్ల రాత్రి కృష్ణుడెదురాయే
అయితే కాదురా నీకు
కస్తూరి కాలవల్ల వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు వెన్నెలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారులు జొన్నల బండ్లు నగాదారులు. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగాదారులు అన్నల బండ్లే నగాదారులు. అన్నాల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారులు వంగి మొక్కేదా నగాదారులు. వంగి మొక్కకు చెల్లె ఆడిబిడావే నగాదారులు ఆడిబిడావే నగాదారులు. ఆ చిన్నన్న నాకొక్క చీర పెట్టిండే నగాదారులు చీర పెట్టిండే నగాదారులు. ఆ చిన్నన్న పెట్టిన చీర చిరిగిపోయిందే నగాదారులు ఒక్క పడ్డదే నగాదారులు.
ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారిలో, నగ పెట్టిండే నగాదారిలో. ఆ నడపన్న వచ్చిన నడవైంది.
మెల్లదిగా అయ్యా. ఇగో ఇటు ఇటు తీసుకో, ఇటు తీసుకురా. ఇటు తీసుకోపో అయ్యను.
ఆడికెళ్ళి పార్వతి ఎడవద్దా ఉన్నా ఎండుకొండ వేడికే
పార్వతమ్మ వచ్చేనా ఆ రామ ఓ రామ అయోధ్య రామ.
ఎండుకొండ వేడికి పార్వతమ్మ వస్తాది. ఎండుకొండ మీద ఉన్న దేవదేవుడు లోకాల పరమేతుడు పంటల్లో గిల్లకెళ్ళి పార్వతమ్మ దబ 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 బయలెల్లి ఇక ఎండుకొండ వేడికి రామ ఓ రామ అయోధ్య రామ. ఓ పార్వతమ్మ, ఏ పక్క పార్వతి,
ఓ పరమేశ, ఏ బర్రె పరమేశ,
ఓ నా విలువ తిట్టావే, నా ఇజ్జత్ తిట్టావే.
అగో ఇదే పొరపాటు మరి.
నాదే పొరపాటు, నేను పక్క పడతంటే బర్రె పరమేశాను.
మమ్మల్ని ఏమైనా అన్నామనుకో మేము అసలే ఊకోము. మాకు మహిళా సంఘాలు వచ్చినాయి.
ఏం చెప్తావు? నీకా వచ్చినాయి మహిళా సంఘాలు వచ్చిందే మొగళ్ళ మక్కులు తీసేదాన్ని. ఈ మహిళా సంఘాలు రాకపోతే ఈ మొగళ్ళు ఎక్కడి నువ్వు?
నువ్వు ఏమన్నా అన్నామనుకో ఆధార్ కార్డు పట్టుకుంటే అవతల పడతాం.
అంతే, నువ్వు ఆధార్ కార్డు పట్టుకొని నువ్వు అవతల పడతావు, నేను జేబులో పైసలు వెళ్తున్నాక నీకు రద్దిగా తిరగాలి.
తిరుగుడే మరి.
నేను బస్ ఎక్కి బస్ దిగటంలో ఇది ఇంకో బస్ ఎక్కి నేను రూపాయలు పట్టుకొని మంచిగా తిరిగేస్తావు. కానీ పార్వతమ్మ, కానీ ఒక మాట, సురా 33 కోట్ల దేవతలు అందరూ మేము సభ చేసుకొస్తున్నాం.
ఏమంటనయ్యా, కూర్చున్నారు.
ఈ మొగళ్ళ కాడికి ఆడోళ్ళు రావచ్చరా?
రావద్దా అంటానా, నా ఇట్టావా అంటానా, బేటవా సాలే
ఎట్లత్తావు? నీ ఇట్ట పడుతుందా బే? అబ్బతోడు దాంతో వాద్రా,
బేట
దాంతో వాద్రు, దాంతో వద్దా, ఎవరితో వినమత్త. కానీ సరే కానీ పార్వతమ్మ, ఎందుకంటే ఇందు వచ్చినావో, ఇక ఎందుకంటే ఇక ఎందుకంటే ఇందు వచ్చినావో,
ఏమని కలిగినా
వచ్చినాక కారణముగా నాతో నువ్వు వెళ్ళిపోలేవా? ఎందుకంటే వచ్చిన పార్వతమ్మ, పార్వతి, అయ్యో అయ్యో బామ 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 పార్వతమ్మ నీవో బామ,
అన్నది.
ఎందుకంటే వచ్చివే పార్వతి వచ్చిన కారణం చెప్పవే పార్వతి.
నువ్వు చెప్తున్నావు
మొగలు కాడికి వస్తావా పార్వతి? ఏంది పార్వతి దొరుకుతాను?
నువ్వు కొడతలేవా మరి ఊకే?
ఏమైంది
నా సీటు కాడ దెబ్బ తాకుతుంది.
అంటే నాకు సీటు సంపాదించిన, ఈడో సీటు సంపాదించిందా కదా. ఆ కన్నముఖ పట్టుడు ఉన్న సీటు నా పెన్న సీటు చూసుకుంటే ఉన్నాను. పార్వతమ్మ, కానీ ఒక్క మాట, ఎందుకంటే వచ్చే పార్వతమ్మ ఏం పని పడి వచ్చినావమ్మా?
నాదా ప్రాణేశ, ఓ నీ ఎందుకో రాలేదయ్యా? నేడవన్నా
నా ఇజ్జతి నా మానం నా విలువ అని ఉంటాడే.
అగో
పరమేశ్వరి పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వంటంటే నా విలువ అని ఉంటుందా?
అలా అన్నా అంటే ఉత్తనే అపరం చేసుకున్నావా?
ఎంగల బల్లేసు ఎంగల రమమ్మ కొడుకు ముత్త అంటే ఎవడు అనుకున్నావో నేను అబద్ధం పొట్లానే కూడా ఏం గుంతుడు ఏం పడుతుడు,
అలా అన్నా అంటే ఉత్తనే అపరం చేసుకుంటావు
ఏం గుంతుడు ఏం పడుతుడు, గింతలు పడితే నెరివాడ పడితే కదా
మరి ఉత్తనే అపరం చేసుకుంటావా అయ్యా?
దమ్కత్తుడు కానీ కానీ
నాకు ముసత్తాను నువ్వు ఏవాటి
ఏ గుంతలే కదా. కానీ పార్వతమ్మ వచ్చి అపార్థం అంటే
ఈ అబద్ధం అంటే నేను పంచనగిరిలో నందికి మేతేసి నాగన్నకు పాలు పోసి పండుకున్నాను అంటానా?
ఒక మాటకు ఆ పండు అరే ఏడవంట, అరే నాకు బాలే పెళ్ళందరికీ నేను అయితే
పంట నువ్వు ఎడవండు అన్నావు, నువ్వు వండవన్న కన్నా అన్నా
ఆ పంచంలో వండుకున్నావు.
పండుకున్నా కన్నా ముత్యాల మునగొంగు ముద్దవాడి అడిచింది గందికి వచ్చిందయ్యా.
ఓ ఇది ఎవరికన్నారు?
పరిపాలన ఏవయ్యా?
లేదు లేదు నాన్న, ఇది ఎవరికన్నా పరిపరి వచ్చినావా?
పిల్లన్న వారి కన్నీరా, పిల్లలేని వారి కన్నీరా అని నువ్వు పరిపాలన అయ్యావయ్యా ప్రాణనాథ. నారాయణ ప్రాణనాథో ప్రాణనాథ. అయ్యా అందుకొరకే వచ్చినానే బరే మొగడా.
అరే
పరిపాలన అయ్యావయ్యా బరే మొగడా.
అదే ఏదో నేను నమ్మి నిలబడ్డా, నమ్మినవాడు ఇటువైపు తరుగుతుంది అటువైపు తరుగుతుంది.
నా మొగుడు ఉత్తరుండవచ్చు, నూకుతా పోతాడు.
నువ్వు కాదే దొప్పుడు లేకపోతే నెట్టుడు.
నువ్వుడా ఎందుకని ముచ్చట అంటానా నేను?
ఓ ఎందుకంటే ముచ్చట పట్టుకుంటారా?
ఎందుకంటే ఎట్ల పని బురదలు దిగబడితే నూకిపోతురా అనపోవా? ఎందుకట గట్ల
నూకిపోతు రావయ్యా అనుకోనట అట్టనా?
గట్ల అంటానా?
ఎందుకంటే ముచ్చట ఇడిచిపెట్టు.
ఎవరికని రే మరి ఇది చాలా పడుతుంది.
ఇది నువ్వు కూడా శాన్లో పడాలి ఇక్కడికి. పార్వతమ్మ, ఇది ఎవరికైనా కాదమ్మా. దీనికి లేనడేమో లేకెడిచిందట, ఉన్నాడేమో ఉండేడిచిందట.
లేనో లేకట్లేసిండు, ఉన్నోడు ఉన్నట్లు లేచిండు అయ్యా.
అంటే నీకు అర్థం కాలే. లేనోడు లేకెట్లేడ్చిందంటే కొడుకులు లేనోళ్ళు బిడ్డలు లేనోళ్ళు భగవంతా మా గర్భాన కొడుకు లేకపాయే బిడ్డలు లేకపాయే ఈ గొడ్డు బతుకు ఎన్ని రోజులు బతకాలని అగో లేనోళ్ళు గట్ల గొడ్డు వాళ్ళు గట్ల ఏడ్చిరు లేక ఉన్నోళ్ళు ఉండేట్లు ఏడ్చారో నీకు తెలియదు.
అయ్యయ్యో. మరి ఉన్నోళ్ళు ఎట్లా ఏడ్చిరయ్యా మరి?
ఇక బిడ్డలున్నోళ్ళు భగవంతా నాకు అందరు ఆడి పొలగానేనా ఒక్క మగ పొలగా నన్ను ఇవ్వకపోతే అని బిడ్డలు నన్ను ఎడిచిరు ఉండి వీళ్ళు ఎట్లా ఎడతారు అయితేనా?
మరి వీళ్ళు ఎట్లా ఎడతారు?
ఈ డాల శాంతిమణి దేవి మన గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఈ ఇద్దరు కొడుకులతో ఒక్క ఆడవిల్ల లేదు. రే ఆడవిల్ల లేని సావదావరాదు, సొన్నాయి లేని పెళ్లి చేయరాదు అంటారు. వాళ్ళు ఆడవిల్ల లేక కంటి గుడ్డలు కన్నీరుతుంది కాదు పార్వతమ్మ దేవి పార్వతి పార్వతమ్మ
అదే వాళ్ళ కన్నీరు ఉన్నదా?
బిడ్డలు ఎక్కడతారమ్మా?
మరి వాళ్ళ సంతాన బలం ఉన్నదా లేదా?
ఎంగళ మనసు రామా నా గంటనగా నరే నిన్ను నా చెవుల మొత్తుకున్నా చెప్పుడా
మరి ఉన్నదా లేదా సంతానం? ఉన్నదా లేదా?
చెప్పకరా తమ్ముడు, చెప్పకరా తమ్ముడు, ఒక్కరంటే చెప్పి అలాగే కొడుకు ఎత్తే వచ్చే నేను చెప్పకరా చెప్పిన.
ఉన్నది అన్న చెవుల మొత్తుకుంటావా నువ్వు?
ఉన్నదా లేదా మరి?
అంతేగాని పెద్ద మనిషి నేను ఎవరి కొడుతాను ఇది వచ్చింది దాని మీద వినవా? ఎంగళ మళ్ళీ రావా కొడుకు అర్థమే మళ్ళీ అడిగావు మరి కష్టపోయినాక. అయితే కానీ ఒక మాట, వాళ్ళ అన్న అడవుల సంతానం ఉన్నది కానీ అది నేనిస్తే లేదు.
ఓ ఎవరితో ఏది ఉన్నది మరి?
బామ పార్వతమ్మ నాది 11 అవతారం అయితే నీది 12 అవతారము. శంకర్నంత దాతంటే పరమేశంత మాత లేదు అన్నారు. నాకంటే నీది ఒక అవతారం పెద్ద.
అంతేనయ్యా.
అవి నీ సాకేజీల గుళ్ళలో సొడలే పొయ్యి ఇస్తారు కాబట్టి అవి నువ్విస్తే సంతానం.
నేనిత ఏది ఉన్నదా? అయితే పోతానా పోతానా
పార్వతి
పోతానా. ఓ సంతానం ఇచ్చేస్తా.
ఎట్టు పోతున్నావు నువ్వు? సంతానం ఇచ్చాను, నువ్వు పోతాను, నువ్వు పోతాను కానీ అవి కుర్చీలో కూర్చున్నావు చూడు ఎట్లా చూస్తారు.
వాళ్ళంతా నా ఫ్యాన్సే.
వాళ్ళంతా నీ ఫ్యాన్సేనా? నీకు ఎక్కడైనా ఉంటుంది ఫ్యాన్స్. నువ్వు అదే కానీ మళ్ళీ ఇటు అవుతావా? అట్లా కాదు, నువ్వు ఈ అవతారం మీద పోవద్దు. నిన్ను చూస్తే శివుడు తీరద్దు, మైసూడు తగ్గద్దు. అంత దేవత పార్వతమ్మ వచ్చిందని అందరు ఇంటికి కొండ తీసుకురమ్మంటారు. ఎంతనా తీసుకొస్తావు?
పోతానే ప్లీజ్ బావా, ప్లీజ్ పోతాను,
అదే ఏ ఆడలు బుదరకిస్తాడు చూడు, నీ బాంచను ఇట్లనే బుదరెక్కించి బుదరెక్కి మొగడు చీర కూడా దాకా ఎమ్మడి పడతాడు.
ప్లీజే పోతానే, పోతా అక్కడికి పోతా.
ఎక్కడికే నువ్వు పోతే పోతే కానీ ఈ అవతారం మీద ఓకే, ఇంకో అవతారం
సరే మరి ఇక్కడనే ఉంటా కానీ ఒక పప్పి, ఒక పప్పి.
ఏంటిది? పప్ప. పప్ప అంటే ఏంటో నాకు తెలియదు, పెద్దవాడిని అడగాలి. ముద్ద బాబు అక్క అంటాడు ఆయన ముద్ద.
బొగ్గుట్రా బొగ్గుట్రా ఇవ్వంట ముద్ది బొగ్గుడు రాజా ఇవ్వంట పప్పు ఇవ్వంట.
ఏంది ఏమి అంటావు? ఆ ముద్ద అద్దు నా ఇద్దరు ఇస్తారు మీరు.
మరి నువ్వు
కానీ నేను కాదే ఇస్తే పార్వతి ఈ అవతారం నువ్వు పటమాడతాలే నువ్వు ఈ అవతారం మీద పోవద్దు.
మరి ఇచ్చిరా పో. ఎట్లా పోవాలి?
నేను చివరి తీయద్దు, మా ఇద్దరు తగ్గద్దు, ముసలి అవతారం ఎత్తాలే.
సరేనయ్యా.
ఎత్తావా?
అయ్యో నీ భార్య పార్వతమ్మ, నీ భార్య పార్వతమ్మ.
ఏంది నువ్వు కూడా నా పెళ్ళాలివా?
అవునండి
ఏవుకో, నా పిల్ల ఎంత ముద్దుకుందే, నువ్వు నా పిల్ల ఎందుకవుతుందా?
అవునండి. నివారణ అవతారం మారవాలి కదా, అందుకే అవతారం మార్చానండి.
ఆ అవతారం మారమన్నా, అవతారం మార్చినావు, మార్చినావు కాబట్టి అతనా?
ఇక నేను పోతాను ఈ అవతారం మీద. పోయి వాళ్ళ కష్టమైందో వాళ్ళ కష్టమైందో అడిగేస్తా, మేము పోయేస్తా.
సరే ఇక పో.
పోతా కానీ మేమే రంది పెట్టుకునేవు.
నువ్వు పోతే
అయ్యో అటే పోయి పార్వతమ్మ మళ్ళీ రాకపోయినా ఏమైనా రంది పెట్టుకుని ఇంటికాడ ఉన్న కాడ.
నేనా? నువ్వు ఏడాది పోయినా నాకు రందే లేదు, నువ్వు బొత్తులకు రాకున్నా రందే లేదు పార్వతమ్మ,
అయ్యో వస్తా రాకున్నా
రందే లేదు.
పార్వతమ్మ ఏమి చేశానమ్మా? వాళ్ళు సాకేసిన గుళ్ళల్లా సవడలే పూజలు చేసారు. పార్వతమ్మది 12వ అవతారము, పరమేశ్వరి 11వ అవతారం. 12వ అవతారం అయితే బాల పార్వతమ్మ ఆనాడు సవడలే అవతారం ఎత్తింది. ఆనాడు పార్వతమ్మ చూడమ్మ సౌడలేవి సౌడలేవి బయలు వెళ్ళినాదా బ్రాహ్మణ దేవుడు తల్లి కూడా వస్త ఉన్నదమ్మా. ఆనాడు సౌడదేవిరా ఆంధ్రప్రదేశ్ అవతారమ్మా, అవతారం నేడియా, అవతారం నేడి చేస్తారా? 63 యామడైతారా? వారే సంఘంలో వస్తుందా? 33 యామడైతారా? దేవి మూడో సంఘంలో వస్తుందా? ఎకరాని కొండ ఎక్కరా? దేవి దిగరాని కొండ దిగరా? ఎరికల్లా రానవద్దా? కాదేవి సౌరమరా ఎరికల రానవత్తది. చల్లుందారా మరాగ అవి తట్టెడు సముద్రాలు రా, తట్టెడు సముద్రాలు ఒడ్డుకుని ఆనాడు సాగేసిన గుళ్ళు గుళ్ళ మీదకి సౌడలమ్మ రానవత్తదమ్మా.
అమ్ముకుంటే అయిపోతానికి కట్టడు మేము.
ఈ అవతారం నేను పోతే నన్ను భక్తులు భయపడిన ఆనాడు దేవి సౌడలమ్మ తారక మంత్రాలు తన వెలుగు తన నిద్రడుకుని 60 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తానా.
అలా తల్లి సవడలవ్వరు, దేవి సవడలవ్వరు, తల్లి సవడలవ్వరు, దేవి సవడలవ్వరు.
సంగమేల పెద్ద మనిషి అవతారం ఎత్తనా
కూత కొల్ల కర్రా తాను చేత పట్టా సొబ్బాకు సందమా సోగుతానే ఉన్నదా, ఉల్లాకు సందమా ఊగుతానే ఉందో, తూర్పు గాలి పెడతారా పండు తగ్గుతున్నదా, పడవ గాలి పెడతారో తూర్పు తగ్గుతున్నదా,
తాను చేత పట్టనా.
ఏ బ్యాలెన్స్ అవుట్ అయింది.
ఏ దగ్గుత మొగ్గుతున్నారే ముగ్ధ తగ్గుతున్నదా, దగ్గుత మొగ్గుతున్నారే ముగ్ధ తగ్గుతున్నరా, గుడి ముందుకైతారా తాను చేరవస్తుందా, అయ్యయ్యో రే బాబా అది ముందు కాలా బాబా గుడి ముందుకు ఎప్పుడు రానే వచ్చనా. అలా అమ్మా శాంతివాణి దేవి తల్లి శాంతివాణి దేవి.
నమో నారాయణ
నారాయణ నమః.
ఓం మాతృదేవో భవ,
మాతృదేవో భవ,
ఆచార్య దేవో భవ,
ఆచార్య దేవో భవ,
పితృదేవో భవ.
పిత్తుల దేవో భవ.
ఓ ముడకొడుగా పితృదేవో బాబా
ఓ మునకొడక, నేనేమన్నా నువ్వేమంటాను? పితృదేవ నీకు అనరాకుంటే బావా బావా అని అంతే.
అలక ఓ ఓ
బాబు ఓ రాజే బా, పొద్దుగాల బీరు
అవుతుంది నేను రెండు అవుతుంది, రెండు అవుతుంది.
ఏంటిది నువ్వా?
ఓ ఇచ్చిండ.
ఎవరు? నేను తాగుతున్నా అడుగుతున్నా, నేను తాగుతాను లేదా ఏం అడగ, నేను తప్పుడు అనుకుంటా.
తాడు బంద్ చేసింది కాబట్టి అడుగుతుంది అట్లా.
నేను బంద్ పెట్టే వాటిని అడగలే. అవుతాను.
అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
అమ్మా శాంతి గుడి ముందు
అరే మరి గోలే మళ్ళీ పోయారా పంటంది నిలాట ముసల్మాన్ వాళ్ళు దా కూర్చున్న మాయ వాళ్ళు
ఎవరు గోలెవరు? అదే మీకు లేవు అర గోళాలు
ఉన్నాయా చిన్న లేవురా.
అంటే మీ 10 బిందెలు పెట్టే గోళ, 20 బిందెలు పెట్టే గోళ. అరే బాగానే ఉన్నది రే ముచ్చట. ఏందా
పట్టు పట్టు పోయేవటం అయ్యో అన్న, నేను పోయేవటం నేర్చిపోయాక గనగన గంటలు కొడతానయ్యా.
అంతే. ఎవరు వచ్చారు గంట?
నువ్వు
అవ్వ పక్కనప్పుడు వస్తే పూజ, నాకు గంట కొట్టలే, నాకు గుంట కొట్టలే పో.
నువ్వు కాదా మరి గుడి ముందుకు ఎవరు అచ్చగాల పుచ్చగాల జోగులో సన్నాసులు ఎవరు వచ్చి మా తల్లి శాంతి మనం అంటారు.
ఇంకా
ఎవరైతేందయ్యా అటు ఎలగొట్టినా పో
గనగన
ఎవరు వెళ్ళగొట్టాలి?
నువ్వే.
దబ్బనా వాళ్ళు అలక తక్కువ అనుకో, కేశపట్నం దాట కొట్టేస్తా.
అక్కడికి
దబ్బన అక్కడి పోయిన ఉన్న ఆయవన్న వాళ్ళు అయినా అనుకో, నేను కింద వాళ్ళ మీద, నేను కింద వాళ్ళ మీద.
అయ్యా నువ్వు ఎప్పుడు మీద అవుతావు?
అయితే అయితే కావచ్చు వీళ్ళందరూ ఇళ్ళలో పోయినాక అది కూడా నమ్ముకోలేదు.
అట్లా కాదు, కింద మీద అది 12 లోపే తెలియాలి.
అంతే.
అయితే అక్కడ పోతే నీకు వాళ్ళతో అయితే ఫోన్ అంటారు. అయినా నువ్వు గుళ్ళే కూర్చుని పోయేస్తా
ఇక్కడ చిమ్మర్ చీకట్లేదా గుళ్ళ?
అంటే
చిమ్మర్ చీకటి నాకు భయం అవుతుందా?
భయం కదా.
భయపడతారా? మనిషిని చూస్తే బెలుకు బెలుకునే ఒత్త పీరుకొని కాదు నావా.
డబ్బుల రాత్రి అవతల కత్త నేనంత బయటికి పోనా ఓడు.
బాబా నువ్వు ఊరికి పోతే వానికి గతి.
ఓ ఓయ్యే చెప్పుకుంటే వ్యతిరేకంగా మొన్నవేనా మరి సంక్రాంతి పండుగకు నా బావగారింటి నేనువేనా నా పెన్నం లేదని పీత బకెట్ తెచ్చి మంత కింద పెట్టుకున్నాడు నాకు.
బకెట్
బకెట్ తెచ్చుకొని మంచ కింద పెట్టుకున్నా. ఇక నా పెన్నం అది అది వదిన మరదల గాజులు పెట్టేవి. ఏ నా పెన్నం లేదు డిన్నర్ చేసుకున్న రారు అని వీళ్ళందరూ తీసుకపోయినా, అందరు తీసుకపోయినా నాకెవరికి ఆదికి లేక బకెట్ ముంగడ పెడితే వీళ్ళందరూ కడుక్కున్నారు.
నీళ్ళు పోడు కాదురా, నీ బకెట్ అవతల వారేసుకోరా ముడకొడుక గదికే కట్టింది ఆయన ఏంది?
గందుకే గందుకే వస్తుందిరా, ఏంది మాట్లాడతాడు కప్పు నాకు ఆదికి వచ్చింది.
నువ్వు అవతల వారేసుకోరా పోడా.
నాదైతే మొదలు మన భర్త నోడుకొని బాలమ్మ వాళ్ళ భార్య అయిన భర్తాలమ్మో గుడి ముందు కట్టారేమో. రాను రాను భార్య భర్తలు కూడా ముందుకు రానే వచ్చాము.
అమ్మా శాంతిమణి దేవిని, అమ్మా తల్లి శాంతిమణి దేవి, నీ ఊరెక్కడ, నీ రాజ్యం ఎడా, నీ దేశం ఎడా? అమ్మ ఎందుకొరకు వచ్చావు తల్లి? గుళ్ళే ఏం ఓడగొట్టుకొని ఏం వెనుకలాడుకుంటున్నావు? నీకు వచ్చిన బాధ ఏంది తల్లి, నీకు వచ్చిన కష్టమేందమ్మా?
అమ్మా నాది ఎవరో కాదు, ఎక్కడ దగ్గర ఢిల్లీ వేరే నగరం వేరు పని చేస్తే నా భర్త పేరు డాల్నాయనమ్మ, మరి నా పేరు శాంతమణి. నా గర్భాని ఇద్దరు కొడుకులు ఉన్నారు. రామనంతను వాడు పెద్దవాడు, అటుమంత రామనాయుడు చిన్నవాడు భీమునంతడు భీమునాయనమ్మ. పెద్ద కొడుకు పెళ్లి చేసిన నా కోడలి పేరు పాపాదేవి. కొడుకులు ఉన్న నేను నాకు అంట మాత్రమే తెచ్చిన రోజు వెనక వాళ్ళు ఎడితే బిడ్డారా బలవలేక వచ్చిన రావు. ఎన్ని దేవతల పూజ దేవుడు ఏ గుళ్ళే ప్రత్యక్షంగా పైన ఈ సాకేతిని గుళ్ళే చూడడం పూజ తవ్వను ప్రత్యక్షమైన నాకు. నీ ఊరు ఎక్కడున్నదే నా యవ్వ పల్లె ఎక్కడున్నదే ఓ తల్లి, ఊరు ఎక్కడున్నదే నా యవ్వ పల్లె ఎక్కడున్నదో తల్లి, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది ఎందుకంటే గుడి వేటి కట్టినావు? అయ్యో పట్టిన దోసులవా ఓ తల్లి భంగము చేసినావా నా తల్లి,
అయ్యా ఊరన్న లేకపాయే నా బిడ్డ, పల్లెన్న లేకపాయే నా బిడ్డ.
పల్లెన్న లేకపాయే నా బిడ్డ.
ఇద్దరు కొడుకులు కొడుకులతో బిడ్డగాను గుళ్ళె పూజ పట్టి నమ్ముకుంటా బిడ్డ సంత నేను ఇస్తనే అవ్వా.
బిడ్డ నువ్వు నమ్ముకుంటే కడతారా? రే బిడ్డ ఫలం నీకు ఓడి కడతారు అన్నావు
అవును తల్లి, ఈ గుళ్ళే పూజ చేసే పూజారిని.
నువ్వా?
అవునమ్మా.
నాకు సంతానం ఇస్తావా?
ఆ తల్లి సొడలే బొంగని అడిగినా నువ్వు అరగంట ఎల్లవండి వందని పోతాను. తల్లి ఎవరైనా వచ్చి భక్తులు పూజ పడితే వాళ్ళకి ఏమి ఇయ్యాలంటే ఆ బరువు ఆ బాధ్యత నా మీద పెట్టింది కాబట్టి నువ్వు నమ్ముకుంటే ఆ బిడ్డ సంతం నేను ఇస్తా తల్లి నీకు.
సంతానం అన్నప్పుడే సంబరపడ్డదా తల్లి. నా భర్త అన్నాడంటే మాత్రమే బిడ్డ వద్దు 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 వద్దు. భర్తను పోరు పెట్టుకొని తోలుకొని ఇంత దూరం వచ్చిన బిడ్డ కొరకు ఆమె ఇస్తాడు మాత్రం బిడ్డ ఫలం ఓడి కడతానంటే నాకు కావాల్సింది ఇంకా ఫలభాగ్యం ఏమున్నది? అమ్మా చెయ్యి నేను చేతుల ఫలమీ,
చేతుల ఫలమయ్యో,
చెయ్యి నేను చేతుల ఫలమీ.
చేతుల ఫలమైతే సెంచరీగా అవుతుందే తల్లి, అది దోసకాయ ఫలమవుతుందే అవ్వ.
మరి దోషులు దాపుతున్నా దోసిట్ల ఫలమీ తల్లి, కొంగు దాపుతున్నా కొంగుల ఫలములు కట్టు, ఓడి దాపుతున్న ఓళ్ళి సింగులు దాపుతున్నా సింగుల ఫలమి.
కొంటె పిల్లలు ఉడతరే తల్లి, ఒలుకుపై కింద పడుతుందే అవ్వ, పిల్లిపై ధరణి పాలవుతుందే అవ్వ.
అన్నిటికన్నీ నేను చెబుతున్నాము తల్లి.
అరే రే
మరి సంతానం ఇచ్చే నెరవేమిటో తీసుకునే విధానం ఎట్లనో చెప్పు. నువ్వు చెప్పినట్టు చేసేదా ఓ తల్లి నేను.
అరే రే, అమ్మా శాంతిమణిదేవి, ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునే అది కాదు. రెండు శ్రీపాల దగ్గర పెట్టి అస్తాలు ఆరడేసి కాకిరేసి కన్నుమూసి పీటవరణ ఇంగిలి ఫ్రెండ్స్ ఇంగిలా సంతానిచ్చిపోతానమ్మా నీకు.
మరి అటు మాత్రం అనగారే ఆ తల్లి చెప్పిన విధంగా అష్టప్రదాలు ఎక్కడ పెట్టి ఎండలు వేయబట్టెను.
అమ్మమ్మ
కాకివర్ను కళ్ళు మూసి పిట్టవరు నోరు తెలిసింది శాంతిమయదేవి. అతనకు పలమోడి అటు అన్నదమ్ము అమలారో
దేవి పొలంబు చేత పట్టనా రమజరామ రమ పొలము చేత పట్టినయే రమజరామ రామ రామ పట్టాభిరామ
రామ రామ రామ
రామ జానకి రాము
ఓ రామ రామ రామ
పొలంలో ఓడి కట్టనా రామజరామ కొట్టుది. పొలం ఇప్పుడు ఓడిగట్టే కళ్ళు మూసే తల్లి కళ్ళు తెరవప్పుడే ప్రదక్షిణ కాబట్టనమ్మా. ఓ నీవే చూడలేదు
దేవత నిలిచింది.
గుళ్ళె నిలిచినట్టు ఓ కట్టే ఉందో ఇగో తీసుకో.
పోయి బాధ్యతే ఆ పలమోడి అత్తి ఎప్పటి లెక్కట మాత్రం గురి నెలకు వెళ్ళిపోయి మరి కళ్ళు మూసి తెరిచే వరకు ఇక్కడ వెళ్ళలేదు.
బామా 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 శాంతిమణి ఏందే?
నాదా ఇన్ని దేవతల పోయితే దేవుడు మన గుళ్ళ మాత్రం ప్రత్యక్షం కాలేదు.
అవును,
ఈ గుళ్ళ పోయితే రాష్ట్రంగా భగవంతురాలు వచ్చి మనకు బలము ఓడి కట్టింది నాదా.
బిడ్డను అంటావా?
నా గర్భాన్ని మాత్రం ఆడపిల్ల పొలం ఓడి కట్టింది. ఇక నేను బిడ్డన కంట పత్తి నేనే నెక్కిన
నువ్వు కనడే నాకేమాత్రం ఇష్టం అనిపించలేదు.
బిడ్డ మనకు
నాకు అధ్యాత్మే నేను ఎన్ని మొక్కినా కానీ నా మాట ఎల్లకబ్బా. నువ్వు ఆడాటే నాకు నచ్చలే లేదు అసలుకే.
అద్దా ఆదివారం పట్టమోదన ఆయన పోదాడు చెల్లత్తన్నదిగా పంట నేను చూపెడతారా రమ్మని భర్తను తీసుకున్నది.
పా నడు.
భార్య భర్తలు బండలకి ఇల్లు వందలు ఇల్లు తోల పట్టుకొని అయ్యో రేలా దూలా తానెల్లా రేలా తిరగాలికి తిరే పక్షుల కోడు మన పల్లెల్లో కొట్టమెక్కిన కోడి పుంజులు పొక్కల కోని కూతలు పెట్టగా ఎమ్మని చివరనే కూతురు కోడి కమ్మని రాగాలి గంటలు ఊపుతూ బాలదంతలు ఇళ్ళ ముందర దీవెని చెంగు చెంగున లేగ దూడలు అంబా అంటూ పరుగులు పెట్టగా గా పక్షుల గా పక్షుల గా పక్షుల గిలగిల రాగాలతో పల్లె తెల్లారేనమ్మ కచ్చగట్టిన ఇంతలో
పల్లె
బోరు కొయ్యలు కొడపగలేసి అరకడెత్తులను మూటలు కట్టగా తేనెలుడికే గొంతులనెత్తి జానపదాలు పాడుతూ ఉంటే
దాని పాటలే పాడుతూ ఉంటే
పాటకు వెన్నెల బలవాసి
ముద్దాడేది
గా ఊట గా ఊట గా ఊట బావి మోట మన పల్లెల్లో అలపల దాపల ఎత్తుల తాలేది మన పల్లెల్లో
బావి మోట ఇరగాలేది లోన ఎద్దుల వాడేది లోన.
రమ్మని వారి భర్తలు మన కీళ్ళు మంది పోంగెన్నో వినరాగం కళ్ళ తిరిగిన మాత్రం లోగిళ్ళ వేడి బయలు భార్య భర్తలు రావంగా ఇక ఢిల్లీ వేరే నవ్వు రామమ్మ రామరా.
గానాడు భార్య భర్తలు డెలివరీ నగరం ఇప్పుడు చేరుకున్నారు. భవనాలు వేడి కట్టిన భార్య భర్తలు భార్యను తీసిన దాచల్ల చేతులు పెట్టిన బామ శాంతిమణి పై నేను కత్తెర కాడికి వెళ్ళిపోతానన్నాడు. గానాడు దాచలు సరే పర్వాలేదు అన్నారు. గానాడు కత్తిరి కాడికి వెళ్ళిపోయింది.
లోగిళ్ళ బంగారు తులవరాలు కుడుతున్న తల్లి శాంతిమణి దేవి దాసి వాళ్ళని దగ్గర పిలుచుకున్నది.
ఏయ్
దాసి
ఏందావా దొర్రసాని?
దొరసాని కాదమ్మా, దొరసాని.
ఏం ఎక్కిరిస్తాను
సాని అంటానావా? దొర్రసాని అని సాని అంటానా?
గంత దీర్ఘం తీసిన అవసరం
అమ్మా
కానీ ఓ
ఏందావా?
ఏంది తల్లి, ఎందుకు పిలిచితివి?
అంత పానం అంత మత్తు మత్తున్నది, అంత ఒక్కరా వచ్చినాడు.
గట్నే అనిపిస్తుందావా? గట్నే అనిపిస్తుందావా?
ఒక్క చూస్తే ఇద్దరు కనిపిస్తారే, నీకేమెరకనే
గట్నే అనిపిస్తుందావా? నేను ఆరుగురు పొరగల్లం కన్నా, ఆరుగురు పొరగల్లం కన్నా నేను.
ఏంది నువ్వా?
బురక పిట్టేస్తున్నది ఇది వరకు ఆరు ఇది.
నీ దగ్గరనే పారం లేదు. ఇప్పుడు ఎంతమంది? ఆరుగురు.
కని కనకి తెలిసిన
మరి ఏరే ఒక్కలేరే మరి
నీ పోరగాళ్ళ పేరే పేరే
ముగ్గురు కొడుకులు, ముగ్గురు బిడ్డలు.
వాళ్ళ పేరు?
కొడుకుల పేరేమో రాకేశు, లోకేశు, నూకేశు.
అబ్బా మంచిగా వీళ్ళు
ఆ బిడ్డల పేరేమో ఉడకపోసు, బుర్రపోసు, చెమటపోసు.
అయ్యో పోసు.
వీళ్ళు
వాళ్ళు ఏసులు, వీళ్ళు పోసులు.
మరి వీళ్ళు పోతులు, వాళ్ళు
పేర్లు మంచి కలవాలన్నట్టు బల్ల పంపించిన వాళ్ళని.
మరి ఒక్కలేరే అని ఏం పడి రమ్మని రాజుల దగ్గర వినుకొని బానా శాంతిమణి. అయ్యయ్యో మదనా సుందారి పూలవయ్యారి నీనత్తి నెలలాయే నెలలో కలగంటి మదనా సుందారి.